ఐం క్లౌ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరఖముఖి వరఖముహి అందే అందిని నము రుంధే రుందిని నమో జంభే జంబిని నమ మోహే మోహిని నితంభే స్తంభిని నమ సర్వరోహ ప్రిరూపం సర్వాం సర్వక్సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం తంబనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌం ఠహట్ ఠహట్ ठह ओम पट స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నమ రుంధే రుంది నింభే జంబి నిన స్తంభే స్తంభి నిర్వరోహ ప్రరూపణం సర్వేషాం సర్వవాక్ సిద్ధ షక్షుర్ముఖ గతి జిక్ం సంబనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ ट స్వాహ ఐం క్లౌ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరఖముఖి వరఖముఖి అందే అంది నమ రుందే రుంది నిమ జంభే జంబిని నమ మో మోహి ని నమో స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖ గతి జిక్ం తనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నమ రుంధే రుంది నింభే జంబి మోహి ని నమ స్తంభే స్తంభిని నమ సర్వృణరోహ ప్రిరూపణం సర్వాం సర్వక్ సిద్ధ షక్షుర్ముఖగతి జిగ్మాం తంబనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబి నిఘే మోఖి ని నమో స్తంభే స్తంభి ప్రరూపణం సర్వేషాం సర్వవాక్ సిద్ధ సిద్ధక్షుర్ముఖ గతి జిక్వాం స్తంబనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబి నిఘే మోహి ని నమ స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరఖముఖి వరఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబి నిఘే మోహి ని నమో స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం తంబనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ ता స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరఖముఖి అందే అంది నమ రుంధే రుంది నింభే జంబి మోహే మోహి నమ స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం సంబనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ تخا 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 بومباكت స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నమ రుంధే రుంది నింభే జంబి మోహిని నమ స్తంభే స్తంభిని నమ సర్వృణరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం తంబనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

ఐ క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నము రుంధే రుంది నిన జంభే జంబి నిఘే మోహి ని నమ స్తంభే స్తంభి సర్వ రోహ ప్రరూపణం సర్వేషాం సర్వవాక్ సిద్ధ షక్షుర్ముఖ గతి జిక్ం స్బనం కురు కురు తీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ క్లౌ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖ ముఖి అందే అంది నమ రుంధే రుంది నిన జంభే జంబి నిఘే మోహి ని నమ స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం తంబనం కురు కురు తీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ 打呵打呵打呵打呵，滚吧！ స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబి నిఘే మోహి ని నమ స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్సిద్ధక్షుర్ముఖగతి జిగ్వాం స్తంభనం కురు కురు తీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబిని నమ మో మోహి ని నమో స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం స్తంబనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబి నిఘే మోహి ని నమో స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రణం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరఖముఖి వరఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబిని నమ మోహే మోహి ని నమో స్తంభే స్తంభిని నమ సర్వరోహ ప్రూపణం సర్వాం సర్వక్ గతి జిక్మాం స్ంబనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ ट స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరఖ ముఖి వరఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబి నిఘే మోహి ని నమో స్తంభే స్తంభిని నమ సర్వరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం స్తంభనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరఖముఖి వరఖముఖి అందే అంది నమ రుందే రుంది నిమ జంభే జంబిని నమ మో మోహి ని స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం స్తంబనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ टग तग टग पोपट స్వాహ ఐం క్లౌ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరఖముఖి అందే అంది నమ రుందే రుంది నింభే జంబి నమ మో మోహి ని నమో స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖ గతి జిక్వనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌం ఐ నమో భగవతి వార్తీ వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నమ రుంధే రుంది నింభే జంబి నిఘే మోహి నిన స్తంభే స్తంభిని నమ సర్వృణరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధ షక్షుర్ముఖ గతి జిక్వనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌం ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నమ రుంధే రుంది నింభే జంబి మోహి ని నమ స్తంభే స్తంభిని నమ సర్వరోహ ప్రిరూపణం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం తంబనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

ఐ క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నమ రుంధే రుంది నిన జంభే జంబి నిఘే మోహి ని నమ స్తంభే స్తంభి నిర్వరోహ ప్రరూపణం సర్వేషాం సర్వవాక్ సిద్ధ షక్షుర్ముఖ గతి కురు కురు కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ క్లౌ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖ అందే హంది నమో రుంధే రుంది నిన జంభే జంబి నిఘే మోహి ని నమ స్తంభే స్తంభిని నమ సర్వృణరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం తంబనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ క్లౌ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబి ని నమ స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం స్ంబనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ ఐం క్లౌ ఐ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నము రుంధే రుంది నింభే జంబి నిఘే మోహి ని నమో స్తంభే స్తంభిని నమ సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం స్ంబనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

ఐ క్లౌ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖముఖి అందే అంది నము రుంధే రుంది నిన జంభే జంబి నిఘే మోహి ని నమ స్తంభే స్తంభి నిర్వరోహ ప్రిరూపణం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిక్మాం తంబనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ

స్వాహ క్లౌ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖ ముఖి అందే అంది నమ రుంధే రుంది నిన జంభే జంబి నిఘే మోహి ని నమ స్తంభే స్తంభిని నమ సర్వృణరోహ ప్రిరూపం సర్వేషాం సర్వవాక్ సిద్ధ షక్షుర్ముఖగతి జిక్మాం తంబనం కీఘ్రం వశ్యం కురు కురు ఐం క్లౌ ट స్వాహ క్లౌ నమో భగవతి వార్తి వార్తి వారాహి వారాహి వరాఖముఖి వరాఖ ముఖి అందే అంది నమ రుంధే రుంది నిన జంభే జంబి నిన స్తంభే స్తంభి నిన సర్వృరోహ ప్రిరూపం సర్వాం సర్వక్ సిద్ధక్షుర్ముఖగతి జిగ్మాం సంబనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐ క్లౌ